Hello friends, ప్రస్తుతం నేను తూర్పుగోదావరి జిల్లాలోని పులుగుర్త అనే ఊళ్ళో ఉన్నా. కాస్త లోపలికి ఉండే ఈ ఊరు ఒక్కసారిగా న్యూస్లోకి వచ్చింది. రీజన్ ఏంటంటే ఏపీ మంత్రి నారా లోకేష్ ఇటీవల వైజాగ్లో జరిగిన CII సమిట్ ఉంది కదా, పెట్టుబడుల సదస్సు, ఆ టైంలో ఒక ఆఫ్ కోట్ వేసుకుని ఇది నాకు సర్ప్రైజ్ గిఫ్ట్, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పండి, నాకేమి యూరప్ నుంచి ఇది రాలేదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక చేనేత గ్రామం నుంచి వచ్చింది, అదేంటో గెస్ చేయండి అంటే చాలామంది ఉప్పాడని, మంగళగిరి అని ఇలాంటి రకరకాల పేర్లు చెప్పారు. తర్వాత ఆయనే ఆన్సర్ ఇచ్చారు, ఇది పులుగుర్తకు సంబంధించిన చేనేత కార్మికులు తయారు చేసింది, చూడండి ఎంత బాగుందో అంటూ ఆయన చాలా సంబరపడిపోయారు. దాంతో ఒక్కసారిగా ఈ పులుగుర్త పేరు న్యూస్లోకి వచ్చింది. బ్రిటిష్ టైం నుంచి కూడా ఈ పులుగుర్తలో చేనేత కార్మికులు ఉన్నారు, ఆ వర్క్ చేస్తూ ఉన్నారు. కాకపోతే పెద్దగా అంటే మిగతా ప్రాంతాలతో పోలిస్తే పెద్దగా పాపులర్ కాలేదు. కానీ ఇక్కడ తయారయ్యే క్వాలిటీ చేనేత మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. మరి దీని స్పెషాలిటీ ఏంటి, ఇక్కడ కార్మికులు ఎలా బతుకుతున్నారు అనేది వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నింటిని మించి గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. ఏంటి మీ స్పెషాలిటీ ఏంటండి? మీ ఊరి దీనికి నేతకి బయట నేతకి ఏంటి తేడా?
తేడా అంటే సొసైటీకి కోట కట్టుకుని సొసైటీలోనే నేస్తామండి మేము, ఎప్పుడు బయట నేయమండి.
బయట నేరు క్వాలిటీ
నేయమండి. క్వాలిటీ బాగుంటుందండి సొసైటీ.
అదే కదా, మీ దాని పేరు చెప్పగానే ఇదిగో మా ఊరు నేతకి ఇది ఇది పేరు అనేది చెప్పగలరా?
మలక అంటే పేరండి మా ఊరికి.
ఏంటి మరక అంటే?
మలక అంటే కద్దరండి, కద్దరు అన్నదే మలక అంటారు. పొందు పొద్దురు కద్దరలాగా ఉంటుందండి, అదే నేస్తామండి మేము. ఇది వరకు చీరలు నేసి ఉండండి, ఇక నేయలేక ఇది షర్టింగ్ నేసుకుంటున్నాం.
చీర ఎన్ని రోజులు నేస్తా నేసేవారు?
చీరలు అండి రకాన్ని బట్టి ఉంటుందండి, మూడు రోజులు నేస్తారు, రెండు రోజులు నేస్తారండి. అదే
ఇప్పుడు ఇప్పుడు చొక్కాలా బాగుంది.
షర్టింగ్ అండి.
మొన్న లోకేష్ గారు వేసుకున్నారు ఒకటి హాఫ్ కోట్ టైప్, ఎక్కడదని చెప్పి చెప్పారు పులగుర్త, మీరు నేసింది అది.
అవునండి, ఇక్కడదండి సొసైటీది మేము నేసిందండి.
అలాంటివి నేయించుకోవాలంటే ఏంటి ఆర్డర్ ఇవ్వాలా?
ఆర్డర్ అదే రంగు కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోవాలండి. సొసైటీలో ఉంటే వచ్చి తీసుకుంటారండి. అది
ఇప్పుడు మీ దగ్గర కొనుక్కోవాలంటే ఏంటి ఇళ్ళకి వచ్చేయాలా లేకపోతే
కాదు కాదు, మేము సొసైటీకి అప్పచెప్తామండి, సొసైటీ అమ్ముద్దండి.
సొసైటీ ఎక్కడ ఉంటుంది?
అక్కడ చేనేత సొసైటీ అక్కడ ఉందండి మా ఊరి మధ్యలో ఉంటుంది.
ఊరు మధ్యలోనే, పులగుర్తలోనే. ఈ బయట వాళ్ళు ఇప్పుడు వైజాగ్లోనో రా విజయవాడలోనో హైదరాబాద్లోనో వాళ్ళు మేము కొనుక్కోవాలి పులగుర్త అనుకుంటే పులగుర్త నేత ఎక్కడ కొనుక్కోవాలి? వచ్చా నేత
సొసైటీకి చెల చెల ద్వారాగా కొనుక్కుంటున్నారండి చాలామంది, ఆన్లైన్ కొనుక్కుంటున్నారండి.
ఆన్లైన్
మాకు ఇది కావాలంటే ఉందండి, మాకు ఇది కావాలంటే సొసైటీ వాళ్ళు పంపేస్తారండి.
ఆన్లైన్ ఉందండి మనకి. ఇప్పుడు ఎలా మగ్గం ఏర్పాటు చేసుకోవాలంటే ఎంత అండి, ఎంత ఖర్చు అవుతుంది?
ఇప్పుడు ఎలాగంటే అండి, ఇలా గోతు మగ్గం అయితే ఒక ఇరవై వేలు పదిహేను వేలు అవుద్దండి. అదే స్టాండ్ మగ్గం అనుకోండి ఒక యాభై వేలు దాకా అవుద్ది.
ఇప్పుడు స్టాండ్ మగ్గాలు లేవు కదా, ఉన్నాయా స్టాండ్ మగ్గాలు?
ఉన్నాయండి స్టాండ్ మగ్గాలు ఉన్నాయండి, స్టాండ్ మగ్గాలు ఉన్నాయండి. ఈ గోతు మగ్గానికి అమర దీనికి అలవాటు అయ్యండి, ఇదే నేస్తున్నాండి మేము.
అసలు జిల్లాలో ఎక్కడెక్కడ ఉన్నాయండి చేనేత? ఉప్పాడు ఒకటి, పులగుర్త ఒకటి, ఇంకా
ఇంకా అంగరం
సొసైటీ కాదు, ఊళ్ళు.
ఊళ్ళండి, ఊళ్ళు అంటే ప్రతి ఊళ్ళో ఉంటుందండి చేనేత.
ఊళ్ళంటే బోల్డన్ని ఉన్నాయి.
ఇప్పుడు సొసైటీలు ఉండకపోయినండి ఇక్కడి నుంచి అట్టుకెళ్ళి మాకు పులగుర్త నుంచి అట్టుకెళ్ళి సోమేశ్వరం నేస్తారండి.
ఊళ్ళంటే మరి సహకార సంఘాల లెక్క పరిధిలో చూడాలి చెప్పాలి కదా.
మా సొసైటీ నుంచి అట్టుకెళ్ళి సోమేశ్వరం అండి.
ఎక్కడ? సోమేశ్వరం.
అలాగా నాలుగు ఊళ్ళు కూడా నేస్తారండి. అంటే మన మండలానికి సంబంధించి ఏమి ఉండదండి. ఆ మండలంలో మా ఊరు ఉందండి. అది అదే
ఇప్పుడు మన అంత
గవర్నమెంట్ని ఏమడుగుతున్నారు మీరు?
ఏం అడుగుతూ ఏముందండి, మాకు గిట్టుబాటు అవుతలేదని అడుగుతున్నాం. మా గొడవ ఏం పెద్ద పట్టించుకుంటలేదండి. ఏదైనా మాకు మొగ్గలకే డబ్బులు వేసేవారండి. ఇరవై నాలుగు ఏళ్ళు జగన్ గారు ఉన్నప్పుడు. ఈయన వచ్చాక మాకు మరి అవి ఏమి పడలేదండి. ఇంకా ఖరారుగా రెండు వందల యూనిట్లు కరెంట్ అని మొన్న చెప్పారండి. అప్పుడే చెప్పి రెండు మూడు నెలలు అవుతుందండి
మా రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు కదా,
అన్నారండి. మరి అది అమలైందో లేదో తెలియదండి మాకు పూర్తిగా.
అమలవుతుంది అమలవుతుందండి అమలు.
ఇంకా అవ్వలేదు.
ఇంకా అమలు అవ్వలేదండి. అయితే మాకు వంద యూనిట్లు ఇది వరకు ఆయన ఉన్నాడు, వంద యూనిట్లు కాల్చుకుంటే మీకు బిల్లు లేదని అన్నారండి. అది అమలు
అది మామూలుగా ఎంత కా ఎంత కాలుద్దండి మీరు చేసే పనికి మామూలుగా?
మాకండి. మేము చేసే పనికంటే అండి రెండు వందల దాకా కాలుతుందండి మాపులు. కానీ ఇందులో నుంచి మేము ఇంకా చేయలేక మాపులు పెద్ద నేస్తలేదండి.
రెండు వందలు.
నూట యాభై యూనిట్లు అలా కాలుతుందండి.
సో రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తే మీకు ఉపయోగం సరిపోదు.
సరిపోద్దండి, సరిపోద్ది.
ఎన్నాళ్ళ నుంచి మొగ్గ నేస్తున్నారమ్మా?
ఉంటాయండి ముప్పై
ముప్పై ఏళ్ళ పైనే ఉంటాయి.
వాళ్ళ అమ్మగారు అమ్మగారు ఇంటికాడ నుంచే ఉన్నప్పుడు
ఉంటాయి. అమ్మగారి ఇంటికాడ నుంచి ఇది వరకు అయితే అండి సన్నపు నేతలు అయ్యి జాకార్డు మీద అయితే మిషన్ నేత నేసేవాళ్ళమండి.
ఏంటి ఏమైనా వేస్తారమ్మా మీరు?
పైన మిషన్
మాకు తర్వాత తర్వాత అతనికి గట్టా ఒంట్లో ఆరోగ్యం తేడా వచ్చండి, ఇంకా అవి మానేసి సాదా నేసుకుంటున్నామండి.
అతనంటే మీ వారు.
మా వారండి.
ఇప్పుడు అంటే ఏమిటి చీరలేనా లేకపోతే జా ఇంకా రకరకాల బట్టలు ఏమైనా ఉంటాయా మీరు చేయగలరు?
ఉంటాయండి చీరలు చాలా రకాలు ఉంటాయండి. మేమైతే ఇప్పుడు నెయ్యలేకండి షర్ట్లు నేస్తున్నారండి, తానులు
షర్ట్ తాన్లు వస్తాయండి.
మరకా తానులు నేస్తున్నారండి సెట్టింగు.
సెట్టింగ్
ఇప్పుడు ఒకసారి మీరు దీని మీద కూర్చుంటే ఇప్పుడు తాను తాను నేస్తారా లేక అంతకంటే ఎక్కువ పెద్దది వస్తుందండి?
మేము తాను నెయ్యాలంటే అండి మూడు రోజులు కష్టపడితేనే కానీ ఒక తాను నేత అవుతుంది.
మూడు రోజులు.
మూడు రోజులు అండి.
ఎన్ని వస్తాయి దాంట్లో? ఎన్ని చొక్కాలు వస్తాయి? అంటే
షర్ట్లు అంటే తనకు తెలుసండి, మా వారికి తెలుసండి.
పన్నెండు తానంటే పన్నెండు మీటర్లు
చీరలు అయితే ఒక చీరని వేయాలండి,
చీర అయితే అండి ఓ చీర అండి.
ఒక చీర ఎన్ని ఎన్ని రోజులు పడుద్ది?
రకాన్ని బట్టి ఉంటుందండి.
రకాన్ని బట్టి దగ్గర దగ్గర
పెద్ద రకం కట్ట అయితే అండి రెండు రోజులు నెయ్యొచ్చి మూడు రోజులు నేస్తారండి. మామూలు చిన్న రకం అయితే అండి రోజుకో చీర నేస్తారు.
రోజు ఒకటి అయిపోతుంది.
చిన్నది అయితేనండి సాదాది మామూలుది డిజైన్లో కట్ట
అదే అదే
ఇలా నేసిపోతాం అయితే
లేకుండా ఉంటేనండి.
కొంచెం డిజైన్లు అవి అందంగా రావాలంటే.
ఆ డిజైన్లో కట్ట అన్నీ రావాలంటే అండి ఓ మూడు రోజులు పడుద్ది. రకాన్ని బట్టి ఉంటుంది అన్నమాట అండి.
ఈ పులగుర్తలో చేనేత కార్మికులు వాడే మగ్గాలు చూపిస్తానండి. ఇక్కడ అంతా ఇది కుటీర పరిశ్రమ టైపే. ఇది కుందు మగ్గం అంటారట, అంటే గుంట మగ్గం, కుందు మగ్గం ఏదో ఒకటి. అది అక్కడ కూర్చుంటారు, కాళ్ళు అలాగా లోపల పెట్టేసుకుని ఈ మగ్గం ఆడిస్తూ ఉంటారు అనమాట. యువతలు ఈవిడ ఆ దారాలు అవి అతుకుతున్నారు. ఎంత అచ్చు అతికి ఇంక ఇక్కడి నుంచి నేయడం మొదలు పెడతారు. ఇక్కడ కూర్చుంటారు. జనరల్గా ఇంతకుముందు పైన కాస్త కూర్చుని చేసే మగ్గాలు ఉండేవి, వాటిని స్టాండ్ మగ్గాలు అంటారు. అయితే ఇప్పుడు ఏమైందంటే దాని మీద పనిచేసినప్పుడు వెన్నెముక మీద విపరీతమైన ప్రెజర్ పడడం వల్ల చాలా తొందరగా వీళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు. దాంతో వాటి స్థానంలో ఇలాగ కుందు మగ్గాలు వాళ్ళు ఇప్పుడు ఎక్కువగా గుంట మగ్గం అంటున్నారు. అక్కడ కూర్చోవడం కాస్త ఈజీగా ఉంటుంది, కాస్త వెన్నెముక మీద భారం తగ్గుతుంది అనమాట. అలాగా అది వేసుకోవడం వల్ల, కొంచెం కుషన్ లాంటిది వేసుకోవడం వల్ల భూమి సపోర్ట్ కూడా ఉంటుంది కదా కొంత. అయినప్పటికీ కూడా ఒక యాభై ఏళ్ళు వచ్చేసరికి వీళ్ళు దెబ్బతినడం అయితే ఎక్కువగానే ఉంటుంది దాని ఇంపాక్ట్. కానీ వీళ్ళు ఇక్కడ ఇలా చేసే మగ్గం వల్ల ఈ దారాలు చాలా క్వాలిటీగా వస్తాయి దీని మీద నేయడం వల్ల. అందువల్ల ఇక్కడ అంత అద్భుతమైనటువంటి క్వాలిటీ మా దగ్గర ఉంటుంది తక్కువ రేట్లు అని చెప్పి పులగుర్తకు సంబంధించిన ఇక్కడ చేనేత కార్మికులు అయితే చెప్తున్నారు. ఓవరాల్గా ఊరంతా కూడా ఇదే పని మీద ఉంది. చాలా క్వాలిటీ అంటే జనరల్గా మనం వేరే వేరే ఊళ్ళలో పాపులర్ అయిన ఈ చేనేత వస్త్రాలు పులగుర్తలు, తూర్పుగోదావరి జిల్లా పులగుర్తలో చాలా తక్కువ రేటుకి ఇంకా మంచి క్వాలిటీతో లభిస్తున్నాయి. గవర్నమెంట్ అందుకే దీన్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. సరే, ఏంటి సార్ అది మన లోకేష్ గారు వేసుకున్న డ్రెస్ అది ఈ ఊరిదేనా?
మా పులుగుతుందండి, మా మా చేనేత సహకార సంఘం ఉంది. ఎందుకంటే మాకు చేనేత సహకార సంఘంలో పంతొమ్మిది రెండు వేల పదమూడులో మలకా యార్న్ యూనిట్ అని ఒకటి పెట్టడం జరిగింది. అందులో అంటే ఖద్దరు తయారవుద్ది అన్నట్టు. మామూలు పొందూరు ఖద్దరు అంటారు చూసారా, ఆ అటువంటి ఖద్దరు మేము మిషన్ మీద తయారు చేస్తాం. మిషన్ మీద తయారు చేస్తే కాదు, పొందూరు ఖద్దరు మీటరు ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది, మాదైతే మూడు వందల రూపాయలు,
తక్కువ, చీప్, Quality
తక్కువ rate. quality number one, number one quality. మరి ఆయన లోకేష్ గారు ఆయనే మాకు ప్రశంస ఇచ్చాడంటే మరి అంతకంటే మాకు మాకు మా సొసైటీకి అంతకంటే కావాల్సింది ఏముంది? ఏంటంటే ఇది మా మా పెద్దలు పంతొమ్మిది వందల నలభై మూడులో స్థాపించి రిజిస్ట్రేషను బ్రిటిష్ బ్రిటిష్ కాలంలో రిజిస్ట్రేషన్ కాకపోతే అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో రిజిస్ట్రేషన్ చేయించారు. రిజిస్ట్రేషన్ చేయించి తర్వాత మొత్తం అప్పటి నుంచి కూడా రన్నింగ్లో ఉంది. దిన దిన అప్పుడు మా పూర్వీకులు పెద్దోళ్ళు ఏం చేసేవారంటే పంచులు, కండువా, తుమాళ్ళు ఇవన్నీ కూడా దార్పు ద్వారపూడి సంతలో మార్కెట్ చేసి అక్కడి నుంచి తెచ్చి వేరను కొని తెచ్చి మళ్ళీ చేనేత కార్మికులకి ఇచ్చేవారు. తర్వాత తర్వాత మళ్ళీ ఇంకా అభివృద్ధి చెందుతూ అలా వచ్చింది. నందమూరి తారక రామారావు గారు ఎనభై నాలుగులో చేనేతకి మంచి జనతా వస్త్రాలు ప్రోత్సహించి ఇంకా చేనేత కార్మికులు కూడా చాలా ఇచ్చేసి సొసైటీలకి ట్వంటీ అప్పట్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి, యారన్ సబ్జెక్టులు ఇచ్చి, తర్వాత పావల వడ్డీలు ఇచ్చి ఇవన్నీ కూడా చేనేతల సహకార సంఘాలని ఆదుకున్నారు, చేనేత కార్మికులను ఆదుకున్నారు. ఇప్పుడు అటువే తెలుగుదేశం ప్రభుత్వానికి ఎప్పుడు కూడా మా చేనేత కార్మికులు రుణపడి ఉంటారు. చేనేత నిలబెట్టిందంటే తెలుగుదేశం ప్రభుత్వమే నిలబెట్టింది. తర్వాత తర్వాత ఈ ఈ రెండు వేల పదమూడు కాడి నుంచి మల్కాయార్లు యూనిట్లు చేస్తాం. శారీస్ ఉప్పాడ అది పేరు, కానీ మాకు పూర్వం నుంచి కూడా పులగుర్త చేనేత సహకార సంఘం అంటే ఎప్పటి నుంచో పేరుంది. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు బయట మార్కెట్ మా ద్వారపూడి సంతలో ద్వారపూడి
అంటే బయట మార్కెటింగ్ చేసుకోలేదా మీరు? ఎక్కడ కాదు, మిగతా రాష్ట్రంలో వేరే వేరే ప్లేసులు. ఇప్పుడు ఉప్పాడ అనుకోండి, మీకు ఎక్కడికైనా గుర్తుపట్టేస్తారు.
ఏరే కొట్టేస్తారు.
మీరు అలా
కానీ మాకు తాళ చేస్తాం కదా, విజయవాడ వేస్తాం, హైదరాబాద్ వేస్తాం, ముంబై వేస్తాం, కలకత్తా వేస్తాం, ఆ ఢిల్లీ కూడా మేము ఎగ్జిబిషన్కి వెళ్తాం, వైజాగ్ వెళ్తాం, మొత్తం అన్ని రకాలుగా కూడా మేము మా మా బట్టలు పెద్ద పెద్దోళ్ళు అంతే. ఏమంటే ప్రతిభా పటేలు రాష్ట్రపతి చేసిన ఆవిడ ఆవిడ కూడా మా శారీ కట్టుకున్నారు. మమతా బెనర్జీ గారు, ఆవిడ ఆవిడ మాయావతి గారు, మా సోనియా గాంధీ గారు, వీళ్ళందరూ కూడా మా బట్టలు మా సొసైటీ వస్త్రం ధరించారు. అలాంటి అభివృద్ధి చెందిన సొసైటీ.
ఇప్పుడు లోకేష్ గారికి ఇచ్చింది ఆర్డర్ ఎవరు ఇచ్చారండి?
ఆర్డరు ఆప్కో ఇచ్చిందండి.
ఆప్కో ఇచ్చారు.
ఆప్కో ఇచ్చింది. ఆప్కో అయితే ఆప్కో నుంచి మన మనం అక్కడి నుంచి వెళ్ళిందనమాట. మన సొసైటీ నుంచి మేము ఆప్కోకు ఎత్తాం కదా సరుకు. అలాగే మన కమిషనరు
కలిసారా లోకేష్ గారిని? లో
లోకేశ్వర్ గారిని మేము అతత్మానం మీటింగ్లకి వెళ్తుంటాం, మీటింగ్లో కలుతుంటాం, మా కోరికలు చెప్తుంటాం.
కలుస్తుంటారు.
ఇప్పుడు ఇంతకే ప్రధాన అంశం ఏంటంటే చేనేత సహకార సంఘాలు, చేనేత కార్మికులు గత ఐదేళ్ళు చేనేత సహకార సంఘాలని వదిలేశారు, పట్టించుకోలేదు. చేనేత కార్మికులకి ఏదో ఇరవై నాలుగు వేలు ఏదో ఇచ్చేవారు, కానీ ఏదో అంతంత మాత్రం. కానీ ఇప్పుడు చేనేత కార్మికుడికి పని చెప్పాలంటే చేనేత సహకార సంఘం బాగోవాలి.
మాది సొసైటీ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్థాపించామండి. ఇది
స్వతంత్రం వచ్చిన కొత్తలోనా ముందా?
ముందండి, స్వతంత్రానికి ముందండి, స్వతంత్రం కంటే ముందండి.
స్వతంత్రానికి ముందు ప్రారంభించారు.
నాలుగో నెలలో వచ్చి స్టార్ట్ చేసామండి. ఇది పద్నాలుగు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు అదండి.
ఏప్రిల్లో.
మా సొసైటీకి మొత్తం ఆరు ఆరు గ్రామాలు మా సొసైటీ పరిధిలోకి వస్తాయండి. పులగుర్త, కుతుకులూరు, సోమేశ్వరం, మాచవరం, రామకోట, పెడపర్తి. ఈ నాలుగు ఊళ్ళు మా ఆరు ఊళ్ళు మా గ్రామంలోకి వస్తాయండి, మా సొసైటీ పరిధిలోకి వస్తాయి.
ఇప్పుడు ఇప్పుడు మండల లెవెల్లో వచ్చింది
ఇప్పుడు మండల లెవెల్ అండి. మాకు మొత్తం నాలుగు వందల యాభై మంది వ్యూవర్స్ ఉండేవారండి అప్పట్లో.
పద్నాలుగు గ్రామాలు.
నాలుగు వందల అప్పట్లో.
నాలుగు వందల యాభై మంది అండి అప్పట్లో మగ్గాలు ఉండేయండి. తర్వాత గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తున్నాయి. గత పది గత ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి మా సొసైటీ లాభాల్లోనే ఉందండి.
అదే
ఇప్పుడు ఎలా ఉందండి? ఎక్కువ మంది ఉన్నారు తక్కువ?
జనం తగ్గుతున్నారు సార్, జనం బాగా తగ్గుతున్నారు.
ఎందుకు?
అంటే కొత్త జనరేషన్ ఎవరో కూడా ఎవరు నేతల్లోకి రావట్లేదండి.
ఉమ్.
ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఫిఫ్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళు ఉన్నారు తప్పించి జన న్యూ జనరేషన్ ఎవరు లేరు.
ఉమ్, ఉమ్.
అంటే వాళ్ళకే ఇది గిట్టుబాటు కాకండి బయట ప బయట వృత్తుల్లోకి లేకపోతే చదువులు చదువుకుని ఆ జాబులకి అది వెళ్ళిపోతున్నారు. దాంతో ఏంటంటే రాను రాను మగ్గాలు తగ్గుతున్నాయి సార్.
సాధారణంగా చేనేత అనగానే ఉప్పాడ, ధర్మవరం, మంగళగిరి ఇవే చెప్తారు.
అవునండి.
పులగుర్త పేరు ఎందుకంత పాపులర్ కాలేదు?
పులగుర్త పేరు అంటే అండి, ఏదన్నా ఒక మన ఎవరో మన పేరున్న వాళ్ళు ఎవరన్నా వస్తే తప్పించి మనకి అది రాదండి. కాకపోతే అంటే మీకు తెలియదు కానీ మా సొసైటీకి అప్పుడే స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ కూడా అవార్డులు వచ్చినాయండి.
అవార్డులు సరే, కానీ పాపులారిటీ ఎవరన్నా చేనేత వస్త్రాలు అనగానే మన ఉప్పాడ అంటారు, లేకపోతే మంగళగిరి అంటారు, కంచి అంటారు, ధర్మవరం అంటారు.
అవార్డులు వచ్చినాయండి. అవునండి, అవునండి, అవునండి. అది ఎప్పటి నుంచో అంటే పూర్వం నుంచి ఉన్న బ్రాండ్ అది అండి. అది బ్రాండ్ అది మనది ఈ మధ్య అంటే గత ముప్పై ఐదు ఏళ్ళ బట్టి మనది ఎదరకు వచ్చిందనమాట, రన్నింగ్లోకి వచ్చింది అది.
ఉమ్. అంటే మరి స్వ- స్వతంత్రం ముందన్నారు కదా.
అవును ఉన్నదండి. అంటే అది మంగళగిరి అన్నీ ఉన్నాయి కూడా ఎప్పటి నుంచో ఉన్నదండి.
ఉమ్. ఆ.
ఆ బ్రాండ్ అలా ఉండిపోయింది.
ఉమ్.
మనది ఈ మధ్య ఏంటంటే మనకి ఈ చుట్టుపక్కల లోకల్లో మీకు ఎక్కడన్నా పులగుర్త షర్టింగ్ అంటే మొత్తం బాగా పేరండి.
ఉమ్.
చాలామంది వస్తుంటారు. మాకు డై మాకు ఇయర్లీ కోటి ఇరవై లక్షలు, కోటి ముప్పై లక్షలు సేల్స్ ఉంటుందండి. అందులో కోటి ఇరవై లక్షలు, కోటి పది లక్షలు మేము సొంతంగా సేల్స్ చేసుకుంటాం, హ్యాండ్ సేల్స్.
ఉమ్.
ఆపోకి ఇచ్చేది పది లక్షలు పది లక్షలే ఉంటుందండి.
ఏంటి దీని ఫ్యూచర్ ఏంటండి ఇంకా?
ఫ్యూచర్ అయితే ప్రస్తుతానికి అయితే ఏం బాగాలేదు సార్.
ఉమ్.
ఎందుకంటే సొసైటీలకి రావాల్సిన బకాయిలు ఉండిపోయినాయండి. మన సొసైటీ మనం గ్యా బ్యాంక్ ఏమో వడ్డీ కట్టాల్సి వస్తుంది గవర్నమెంట్ నుంచి అండి, గవర్నమెంట్ నుంచి అదండి.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి రావాలండి? అవును. ఉమ్.
తర్వాత అంటే చిన్న ఇప్పుడు యంగర్ జనరేషన్ ఎవరు కూడా ఇందులో లేరండి, దీంట్లో రావట్లేదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇప్పుడు నేసే వాళ్ళందరూ కూడా ఏజ్డ్ అయిపోయారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఓపిక తగ్గిపోతుంటే మానేస్తున్నారు.
దీనికి ఏమైనా స్పెషాలిటీ ఉంటుందండి?
అదండి
అంటే మిగతా చేనేతలకి దీనికి ఏదైనా ఒక పర్టికులర్ స్పెషాలిటీ ఉంటుంది? ఇప్పుడు ఉప్పాడ ఉందనుకోండి, పెద్ద పెద్ద నేత రెండు వైపులా వస్తుంది.
మాదైతే. అవునండి, జామ్దాని అండి ఇది.
అలాగే ఏదైనా జమ్దాని అది ఏంటండి?
జామ్దాని మాది మల్కా స్పెషల్ అండి. మాది మల్కా మల్కా అని చెప్పేసి మల్మల్లు ఖాదీ కలిపి కొత్తగా ఫ్యాబ్రిక్ తయారు చేసామండి.
ఉమ్.
అది మన మా లోకేష్ గారు వేసుకున్న కోట్ కోట్ జాకెట్ కూడా అదే అండి, అదే క్లాత్.
ఉమ్. అది మెరుస్తూ వస్తుంది.
అది అంటే మనకి ఇక్కడ మిల్లు ఉన్నదండి, యార్న్ మిల్లు ఉంది మా సొసైటీకి.
ఉమ్.
ఆ యార్న్ కూడా మేమే ప్రొడక్ట్ చేస్తాం. ఆ యార్న్ తోటి మేము తయారు చేస్తామండి
ఇప్పుడు లోకేష్ గారు వేసుకున్నారు కదా, ఇప్పుడు అది మనం బయట కొనాలంటే ఎంత ఉంటుందండి అది?
జాకెట్ అండి. బయట కొనడం చాలా పడుతుందండి. మనదంటే రెండు వేల ఐదు వందల దాకా పడుతుంది కోటి మన దగ్గర.
ఉమ్. ఆ.
అదండి.
అవి దొరికితే ఆ మోడల్ ఉంటాయి బయట, ఆర్డర్ చేయించుకోవాలి అది.
ఉంటాయండి ఉంటాయండి. ఆర్డర్ చేయించ ప్రస్తుతం లేవండి, ఇప్పుడు ఆర్డర్ ఇచ్చా ఇస్తున్నాం, ఆర్డర్ ఇస్తున్నాం ఇప్పుడు.
గుర్తుపట్టారా? మొన్న లోకేష్ వేసుకున్న సేమ్ ఆ టైపు హాఫ్ కోట్ ఇది. కొంచెం కలర్ డిఫరెన్స్ ఉందంతే, మ్యాక్సిమం సేమ్ ఇలాంటిదే. ఇక్కడ పులగుర్త నుంచి వెళ్ళింది, వీళ్ళు పంపించింది, అది ఇక్కడ తయారు చేసి ఇచ్చింది. వాళ్ళకి సంబంధించిన గోడౌన్లో ఇది ఒకటి అనమాట. ఇక్కడ ఈ సహకార సొసైటీకి సంబంధించి మొత్తం ఇవన్నీ కూడా వీళ్ళు వాడే చీరలు, అలాగే డ్రెస్ మెటీరియల్స్, ఇది మొత్తం లోకేష్కి సంబంధించి వాడిన మెటీరియల్ కూడా ఇదేని చెప్తున్నారు సేమ్. ఇక్కడ ఉన్న విశేషాలు ఏంటనేది వీళ్ళ మాటలోనే వినే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి. ఏంటి సార్ ఏమేమి చేస్తారు మొత్తం?
ఇవన్నీ జాకార్డ్ శారీస్ సార్. ఇవి జాకార్డ్ అంటే అండి ఇలా రిచ్ పళ్ళు వచ్చి ఇది పళ్ళు అన్నమాట అండి.
ఏంటండి?
చీర అంతా ఇలాగ వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు అంటే అలా వస్తుంది. జాకార్డ్ అంటే జాకార్డ్ మిజర్ మీద వస్తుంది అన్నమాట అండి.
ఇదంతా ఇక్కడ నేర్చిందే.
ఇవన్నీ ఊరు తయారండి.
ఎంతండి, ఎంత ఉంటుందండి ఇది రేటు?
ఇది నాలుగు వేల యాభై రూపాయలు సార్.
నాలుగు వేలు.
నాలుగు వేల యాభై రూపాయలు. అంటే ఇది ఏంటంటే అండి స్పెషల్ గద్వాల్ శారీస్ అంటారండి దీన్ని. కింద బార్డర్ వచ్చి డిఫరెన్స్గా ఉంటుందండి. అంటే జనరల్గా వేరే ఉంటాయి, మళ్ళీ కొన్ని కొన్ని సాదాగా వస్తాయండి ఇలాగ. ఇది ఇలాగ అయితే ఇది ఏంటంటే చూడండి, అది ఇది ఇలా కుట్టినట్టు వస్తుంది అన్నమాట అండి. మిషన్ మొత్తం తయారు వీవింగ్లోనే అలాగ వచ్చేస్తుంది చేతితోటే అండి అంతా.
ఆ చేతి మీద తయారైందా? ఇది
ఇది కూడా చేతితోటే అండి. అంటే శారీ బాడీ అంతా ఇలా వస్తుందండి బుట్ట. పళ్ళు అంటే ఇలా వస్తుందండి. ఇది పళ్ళు బుట్ట అండి.
ఇదెంతండి?
ఇది రెండు వేల ఆరు వందలండి. ఇవన్నీ కూడా శారీ బ్లౌజ్ వస్తాయండి.
అంటే
మా దగ్గర స్టార్టింగ్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలండి.
క్వాలిటీ అంటే మెత్తగా ఉంటుందండి ఇది?
మెత్తనండి. అంటే ఇది వన్ ట్వంటీ కౌంట్ మీద చేస్తారండి దారం.
అంటే
ఇది థ్రెడ్ ఉంటుంది కదండి, thread shining one twenty count వస్తుంది అనమాట అండి. దీనికి క్వాలిటీ
ఇది పెద్దోళ్ళకే కొంచెం వయసులో ఉన్న వాళ్ళకండి
మీడియం ఎవరన్నా వాడచ్చండి. ఒక థర్టీ ప్లస్ ఎవరికన్నా బాగానే ఉంటుందండి.
ఇవా?
థర్టీ ప్లస్ అయినా బాగుంటుందండి. ఇవైతే ఇంకా చిన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అవని వాళ్ళకి కూడా వాడుతున్నారండి ఇప్పుడు.
ఇదండి ఈ కలర్ ఇది
ఇందులోనే వేరే కలర్ అన్నమాట అండి.
అదే
ఇప్పుడు మనం చూసారు కదండి, అందులో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
క్వాలిటీ. ఇప్పుడు ఇవి మళ్ళీ వేరండి.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో రకం ఉంటాయి సార్. ఇవి
ఇప్పుడు ఇవి కొనుక్కోవాలంటే ఇక్కడికే రావాలండి.
ఇక్కడండి
ఇప్పుడు ఇదే చీర వేరే క్వాలిటీలో అంటే వేరే రకంలో అంటే వేరే ఊళ్ళో కానీ అవి ఎక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయి రేటు?
అంటే తయారీని బట్టి అండి, క్వాలిటీని బట్టి ఉంటుందండి.
మన దగ్గర రేట్ ఎంత మినిమం ఎంత ఉంటుందండి, మ్యాక్సిమం ఎంత
మన దగ్గర స్టార్టింగ్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలండి.
ఏదండి అది?
అంటే సాదా అన్నమాట అండి.
ఇంకా డిజైన్లో ఏమి ఉండవు.
ఏముండదండి, ఇలా ప్లెయిన్గా వస్తుంది.
రేట్ అదే
వీటి బాగా పెద్ద వయసు వాళ్ళు వాడతారండి. అంటే కొంచెం రఫ్ అండ్ టఫ్గా వాడుకోవడానికి బాగుంటాయి అనమాట అండి.
ఇంకా హైయెస్ట్ ఎంతండి?
మా దగ్గర హైయెస్ట్ వచ్చి నాలుగు వేల యాభై రూపాయలండి.
అదే హైయెస్ట్
స్టార్టింగ్ ప్రైస్ ఏడు యాభై అండి.
అంతే.
ఇవన్నీ కూడా మయంగా ఉన్న రేట్లు అన్నమాట అండి.
అదే.
ఇది వచ్చి పదకొండు వందల ఇరవై రూపాయలండి. ఇది
మరి పదివేలు ఇరవై వేలు ఆ రేంజ్ ఉండవు.
ఆ రేంజ్ ఉండదండి.
సంతోషం. చొక్కాలు
అంటే ఇదే బయటికి వెళ్తే వాళ్ళు అమ్ముకుంటారండి.
వాళ్ళు అమ్ముకుంటారు మళ్ళీ,
అంటే ఈ చీర ఉందండి సపోజ్, ఇది పులగుర్త అని చెప్పరు కదండి, వెంకటగిరి చీరలో గద్వాలో చెప్పుకుని అమ్ముకుంటారండి వాళ్ళు.
చెప్పరు. మరి దానివల్ల ఊరికి అన్యాయం కదా.
మరి అదే అండి, వాళ్ళ బిజినెస్ని అలా చేసుకుంటారు తప్ప.
చీరలన్నీ అంటే చీరలు కదా, ఈ షర్ట్లు కావాలంటే
ఇదంతా షర్టింగ్ క్లాత్ సార్ ఇది.
ఇవన్నీ
ఇవన్నీ కూడా షర్టింగ్ అనండి, డ్రెస్ మెటీరియల్కి పనిచేస్తుందండి ఇది. పై టాప్లకి అండి.
లేడీస్కి.
ఇవన్నీ కూడా షర్టింగ్కి పనిచేస్తాయండి.
ఇవి లుంగి లుంగీలు కూడా ఇక్కడే నేస్తారండి.
ఇప్పుడు లుంగి లుంగీలు ఇక్కడ
షర్ట్లు రుమాలు కూడా నేస్తామండి. అవి రుమాలండి.
ఏంటి
ఇప్పుడు లోకేష్ గారు కుట్టించుకున్నారు కదండి పై కోటు, ఈ టైప్ అన్నమాట అండి.
ఏ ఏ రుమాలండి.
పులగుర్తలో దీన్ని మరాస్ అంటారు. మొత్తం ఇక్కడ చేనేత వస్త్రాలన్నిటికీ సంబంధించి ఇది ఒక్కటే ఉంది. సైజింగ్ చేస్తారనమాట. ఈ దారాలు వీటన్నిటిని సైజింగ్ చేస్తారు. ఇక్కడ నుంచి అంటే మగ్గాల నుంచి ఇక్కడికి వచ్చి ఇది సైజింగ్ అయ్యి మళ్ళీ ఇక్కడ నుంచి ఇవి మగ్గం దగ్గరికి వెళితే మనకు కావాల్సిన మెటీరియల్ తయారవుతుంది. దీని అంతా కూడా పడుగు అని పిలుస్తారట. సో చాలా ముఖ్యమైనటువంటి అంకం ఇది. ఈ చేనేత వస్త్రాలకు సంబంధించి ఎంటైర్ ఈ పులగుర్త సొసైటీకి సంబంధించి ఇది ఒక్కటే ఉంది. ఈయన సొంతంగా చేసుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ కార్మికులందరూ కూడా ఇక్కడికి వచ్చి సైజింగ్ చేసుకుంటారు అనమాట. చాలా నాణ్యమైనటువంటి వస్త్రాలు తయారవడానికి ఇది రీజన్ అని చెప్తారు. ఈ పడుగు అనేది ఇంకా ఉండాలి, బట్ ఈ ఊరంతా కలిపి ఒక్కటే ఉంది. ఈ దీని మీద వాళ్ళందరూ కూడా తమ వస్త్రాలు నేస్తున్నారు. మనకు బయట చాలా పెద్ద పెద్ద రేట్లు చెప్తారు కదా చేనేత వస్త్రాలు అమ్మేవాళ్ళు, బట్ యాక్చువల్గా వాటిని నేసే వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. పొద్దున్న అంటే చేనేత నేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్లలో పని తెల్లవారుజామున ప్రారంభమవుతుంది. ఇంటిల్ల పాది కూడా లేచి పని చేస్తూనే ఉంటారనమాట రాత్రి ఏడు ఎనిమిది వరకు. ఒక మామూలు చీరను వాళ్ళు నేయడానికి ఇంటిల్ల పాది పని చేస్తే ఎనిమిది వందల రూపాయలు మొత్తం దాని రేట్ అయితే ఫిక్స్ చేస్తారు. ఒక రోజులో ఒక చీరనైతే వాళ్ళు నేయగలరు. దానిలో ముడి సరుకు వీళ్ళ సొసైటీ నుంచి తెచ్చుకున్నది ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఈ మొత్తం మళ్ళీ చీర నేసి వాళ్ళకి ఇచ్చారనమాట. అంటే ఒక చీర మొత్తం నేస్తే ఇంటిల్లిపాది కూర్చుని ఒక మూడు వందల రూపాయలు, అంటే ఐదు వందల రూపాయల ముడి సరుకు ఖర్చు అయిపోతుంది కాబట్టి మూడు వందల రూపాయలు వాళ్ళకి మిగులుతుంది. సో నెల తిరిగేసరికి ఆ రేట్లోనే మనం చూసుకుంటే వీళ్ళ ఇంటిల్లిపాది కష్టపడి తొమ్మిది వేల రూపాయలు సంపాదించుకుంటారు.
ఇది కరెక్ట్ కాదంటారు. ఇందువల్లే ఇక్కడ చేనేత నేసేవాళ్ళు పులగుర్త కావచ్చు, ఇతర చేనేత ప్రాంతంలో ఉండేవాళ్ళు కావచ్చు, ఈ వృత్తిని వదిలేసి వేరు వేరే జాబుల్లోకి వెళ్ళిపోతున్నారు కొత్త తరం అంతా అని వాళ్ళు వాపోతున్నారు. ఇది ఒక అద్భుతమైన కళ, దీన్ని కాపాడుకోవాలి, ప్రభుత్వాలు దీనికి అండగా నిలబడాలనేది వాళ్ళ ఆవేదన. ఇప్పుడు రెండు వందల రూపాయలు ఈ చేనేతకు సంబంధించిన మగ్గాలకి కరెంటుకి సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు వాడితే ఫ్రీ అని గవర్నమెంట్ చెప్పింది. బట్ అది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. అలాగే డిస్కౌంట్ ఏదైతే ఇస్తున్నారో ఆ డిస్కౌంటు, గవర్నమెంట్ ఇస్తున్న డిస్కౌంటు కొనుక్కునే వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట, వాళ్ళ పెట్టే ఖర్చులో తగ్గుతుంది. అది ఆ మిగిలిన డబ్బు నిజానికి సొసైటీలకు వచ్చేలాగా ప్లాన్ చేయాలని సొసైటీకి సంబంధించిన వ్యక్తులు చెప్తున్నారు. అప్పుడు సొసైటీలు ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఆప్కో నుంచి రావాల్సిన బకాయిలు రావాల్సి ఉంది, ఈ పావలా వడ్డీ రుణాలు ఇలాంటివి ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంది. ఇలాంటి చాలా అంశాలు వీళ్ళు మొత్తం వీళ్ళ చుట్టూ అయితే నెలకొని ఉన్నాయి. ఖచ్చితంగా వీటి మీద ప్రభుత్వం చాలా తీవ్రంగా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే కనబడుతుంది చేనేతను కాపాడుకోవాలంటే. ముఖ్యంగా పులగుర్త లాంటి ఇప్పుడిప్పుడే పాపులర్ అవుతున్నటువంటి ఆ ఊళ్ళలో ఉన్న చేనేత కార్మికుల్ని, వాళ్ళ సొసైటీని ఆదుకోవాల్సిన అవసరం అయితే ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా దాని మీద వాళ్ళు దృష్టి పెట్టాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మరి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.